శివరాత్రి రోజు మహా టీవీ గ్రూప్ లో భక్తి ఛానల్ ఓపెన్ చేసుకోవడం ఇది ఒక చరిత్ర శివరాత్రి వేడుకలు ఇక్కడ జరుపుకోవడం నా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తుంది చిన్న చిన్న వ్యక్తులు కూడా అసాధారణమైన శక్తివంతమైన శక్తిగా తయారయ్యే అవకాశాలున్నాయి దానికి కారణం వంశీ కృష్ణ గారు కష్టపడడం పట్టుదల తెలివితేట్లు వెన్నీ పెట్టుకుని ముందుకు వచ్చాడు నమ్మిన సిద్ధాంతం కోసం గట్టిగా నిలబడే తత్వం ఉండే వ్యక్తి భయం అనేది లేకుండా నిర్మోహమాటంగా నచ్చిన సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియజేసే వ్యక్తి వంశీ తరఫున ఒకటి ఆమె ఇస్తున్నాం ఎవరు మంచి పని చేసిన వారి కండగా ఉంటాం అలాంటి మంచి పని చేసిన మహావంశీగా హామీ ఇస్తున్నా తప్పకుండా అన్ని విధాలా మీకు సహకరిస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ ఐ ఆల్ ది బెస్ట్